మే నెల అంటేనే మండే ఎండలు, ఉక్కపోత. రోహిణీ కార్తె సమయంలో వేడి మామూలుగా ఉండదు. కానీ ఈ ఏడాది వాతావరణం పూర్తి భిన్నంగా ఉంది. చాలా చోట్ల వేడిగాలులు కాకుండా చల్లగాలులు వీచాయి. అనేక చోట్ల భారీ వర్షాలు కురిశాయి. ఎప్పుడో నైరుతి ఋతుపవనాలు వచ్చిన తర్వాత పది పదిహేను రోజులకి తుఫాను ప్రభావం కనిపిస్తుంది. కానీ ఈ ఏడాది వర్షాకాలం రాకుండానే తుఫాను పలకరిస్తోంది. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. క్రమంగా బలపడి మే ఇరవై ఐదు నాటికి తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ చెబుతోంది. ఉత్తర దిశగా ప్రయాణిస్తూ మే ఇరవై ఆరు నాటికి తీవ్ర తుఫానుగా బలపడుతుంది. అంతేకాదు, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ తీరానికి చేరువగా వస్తుందని IMD ఒక అంచనాకు వచ్చింది. ఈ తుఫానికి రెమల్గా కూడా పేరు పెట్టారు. ఆదివారం సాయంత్రం బెంగాల్ అలాగే బంగ్లాదేశ్ మధ్య రెమల్ తుఫాను తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. అయితే దీని ప్రభావం ఎక్కడెక్కడ ఉంటుందంటే ఏపీపై అంత ప్రభావం ఉండకపోవచ్చు. ఒడిశాలో మాత్రం భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శుక్రవారం వాయుగుండంగా మారుతుంది. శనివారం ఉదయం తుఫానుగా మరింత బలపడుతుంది. ఆదివారం సాయంత్రానికి ఇది తీవ్ర తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. బంగ్లాదేశ్ అలాగే దాన్ని ఆనుకుని ఉన్న వెస్ట్ బెంగాల్ తీరానికి చేరుకుంటుంది ఇది పయనించి IMD శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని తెలిపారు. ఇక తుఫాను తీరం దాటే సమయంలో అయితే వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయి. మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని ఇక్కడ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇప్పటికే సముద్రంలోకి వెళ్లిన వాళ్ళని కూడా తిరిగి రావాలని సూచించారు. మే ఇరవై ఏడు వరకు బంగాళాఖాతంలోని వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా, మిజోరాం, త్రిపుర, దక్షిణ మణిపూర్లో అయితే కొన్ని తీర ప్రాంతాల్లో ఆ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కుండపోత వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో మొత్తం మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఋతుపవనాలకు ముందే బంగాళాఖాతంలో ఏర్పడుతున్న తొలి తుఫాను ఇదే. దాదాపు రెండు మూడేళ్లు ఎలాంటి పరిస్థితి లేదు. ఈ ఏడాది ఇది కనిపిస్తోంది. మరోవైపు నైరుతి ఋతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రంలో మరిన్ని ప్రాంతాలకు విస్తరించాయి. IMD ఈ విషయాన్ని కూడా తెలిపింది చల్లటి కబురుగా. అండమాన్ నికోబార్, కొమరిన్ దీవుల వరకు ఋతుపవనాలు విస్తరించాయి. బంగాళాఖాతంలో అనుకూల వాతావరణం ఉంది. అనుకున్న సమయానికి అంటే మే ముప్పై ఒకటిలోపు కేరళ తీరానికి ఋతుపవనాలు చేరుకునే అవకాశం ఉంది.